పెళ్లి పీటల మీదకి పెళ్లి కూతురిని తీసుకురమ్మంటారు. ఇంతలో పల్లవి అయితే ఒక లెటర్ తీసుకువచ్చి, అత్తయ్య ప్రణతి లేదత్తయ్య, ప్రణతి ఇక్కడి నుండి వెళ్ళిపోయింది అని చెప్పి పల్లవి అంటుంది. అది విని పార్వతి, రాజేంద్ర ప్రసాద్, అక్షయ్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఆ మాట వినగానే అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో పెళ్లి వాళ్ళందరూ కూడా అక్కడి నుండి లేచి నిలబెడతారు. ఇక రాజేంద్ర ప్రసాద్ వాళ్ళని పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు, ఏంటండి మీరు ఏం సంస్కారం అండి మీరు చదువులు డబ్బు సంపాదించడం కాదు, సంస్కారం కూడా నేర్పించాలి. మీ కూతురికి సంస్కారమే తెలియదు, అలాంటప్పుడు మీతో సంబంధం కలుపుకోవడం మాది తప్పు. అలాంటి సంస్కారం లేని వాళ్ళతో మేము అసలు సంబంధాన్నే కలుపుకోము అని చెప్పి అతనైతే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక పెళ్లి కొడుకు వాళ్ళ తరపుల వాళ్ళందరూ కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. అది చూసి రాజేంద్ర ప్రసాద్, పార్వతి వీళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అందరూ వెళ్ళిపోయాక తలో పక్క కూర్చొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇంతలో పల్లవి అవని దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, అక్క ఎందుకు అక్క ఇలా చేశావు? ప్రణతి ఇక్కడి నుండి వెళ్ళిపోవడానికి కారణం నువ్వే కదా, నువ్వెందుకు ప్రణతిని వెళ్ళిపోమని చెప్పావక్క అని చెప్పి పల్లవి అవనిని అడుగుతుంది. అది విని అవని ఒక్కసారికి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇంతలో అక్షయ్ అయితే పల్లవి దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు, నోర్మయ్, అసలు ఇదంతటికి కారణం నువ్వు. నా భార్యని ఏమైనా అన్నావంటే మర్యాదగా ఉండదు. ఇంకొకసారి అవనిని ఎవరైనా ఏమైనా అన్నా సరే చిన్న పెద్ద ఆడ మగ అని నేను అసలు చూడను, ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి అక్షయ్ పల్లవికి వార్నింగ్ ఇస్తాడు. అది వినగానే పల్లవి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక తన చెల్లెలు అక్కడి నుండి వెళ్ళిపోవడంతో అక్షయ్ కూడా చాలా బాధపడుతూ అసలు ఇదంతా ఎందుకు జరిగింది అని చెప్పి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక పల్లవి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి అవనిని ఏమి అన్నవరా అని చెప్పి తనైతే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.